నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు మరికొద్ది గంటల్లో కోర్టుకు వెళ్ళబోతున్నట్టు తెలుస్తుంది. ఇదే తరుణంలో సో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారా అనే చర్చలు ఎప్పటి నుంచో సాగుతూనే ఉన్నాయి. సో ఇప్పుడు నిజంగానే వెళ్ళబోతున్నట్టు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు స్టూడియోలో ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hello.
Sir, ఇప్పుడు ఎలా చూడొచ్చు సార్? అంటే ఇప్పుడు సిబిఐ కాస్త ముందుకెళ్ళిందంటే ఏమంటారు?
ఇది చాలా కాలం నుంచి వినిపిస్తుంది, కానీ ఈ మధ్యకాలంలో జరిగినటువంటి పరిణామాలు మనం కనుక అబ్జర్వ్ చేస్తే గతంలో ఎప్పుడూ లేని విధంగా సిబిఐ కొంత యాక్టివ్గా ఉంది అని ఒక భావన కలుగుతుంది. నిజంగా ఉందా, లేదంటే యాక్ట్ చేస్తుందా, ఢిల్లీ నుంచి ఏమైనా ఆదేశాలు వస్తే ఆ విధంగా యాక్ట్ చేస్తుందా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వాళ్ళకి వెళ్ళాల్సింది వెళ్ళలేదు కాబట్టి ఇలాంటివి చేస్తున్నారా అనేటువంటి సందేహాలు కూడా లేకపోలేదు.
ఓకే.
కాకపోతే ఈయన లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళి స్పెషల్ పర్మిషన్ తీసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత సిబిఐ ఏం చేసిందంటే కోర్టులో, స్పెషల్ కోర్టులో, నాంపల్లి సిబిఐ కోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఏం పిటిషన్ వేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నెంబర్లు ఏదైతే ఉన్నాయో ఫోన్ నెంబర్లు, అవి ఆయనది కాదు, ఆయన నెంబర్లు కాదు, ఆయనకి ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఆ నెంబర్లో టచ్లో లేడు, తప్పుడు నెంబర్ ఇచ్చారు అనేది నిర్ధారిస్తూ ఒక పిటిషను కోర్టులో వేయటం జరిగింది. నా సిబిఐ కోర్టులో, ఏది సిబిఐ వాళ్ళే స్పెషల్ కోర్టులో వేశారు. ఇది కోర్టు ఆంక్షలను ధిక్కరించినట్టు అవుతుంది, కాబట్టి మీరు పరిశీలించి జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు తీసుకోండి అని చెప్పి పిటిషన్ వేసింది. ఇప్పుడు కోర్టు ఖచ్చితంగా ఆ పిటిషన్ అయితే పరిశీలించాలి. పరిశీలించి ఏం చెప్తుంది, ఆయన ఇచ్చినటువంటి నెంబర్లు తప్పు కాదని చెప్పి నిరూపిస్తారా ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అడ్వకేట్స్, లేదా ఏసీబీ వాళ్ళు తప్పు అనేది ఫైనల్ అవుతుంది. సో ఏసీబీ వాళ్ళు ఏంటి, గతంలో కూడా ఈయన విదేశాలకు వెళ్ళినప్పుడు ఇచ్చినటువంటి నెంబర్లు తప్పు నెంబర్లు, అవి ట్రేస్ అవుట్ కాలేదు, ఎవరో నెంబర్లు ఇచ్చారు, ఆయన నెంబర్ కాదు అని చెప్పి ఏసీబీ వాళ్ళు చెప్పారు.
ఓకే.
సో ఇక నుంచి విదేశీ టూర్లకు ఆయనకు అనుమతి ఉంచొద్దు అని చెప్పి పిటిషన్లో పొందుపరిచారు. కానివ్వండి, తప్పుదోవ పట్టిస్తున్నారు. కోర్టు ఆంక్షలు పెట్టింది. ఈ ఆంక్షలు పెట్టినటువంటి క్రమంలో అతను ఫోన్ నెంబర్ తీసుకుంటే ఆ ఫోన్ నెంబరు తప్పుడు నెంబర్ ఇచ్చేసి ఏసీబీనే సిబిఐనే తప్పుదోవ పట్టిస్తున్నాడు అనే ఉద్దేశంతో పిటిషన్ వేశారు.
యాక్చువల్లీ ఇది కూడా ఒక కేసు అవుతుంది అనుకుంటా కదా సార్.
ఆల్రెడీ పిటిషన్ వేశారు కాబట్టి కేసు కింద వస్తుంది కదా.
అవును
ఇప్పుడు అది కోర్టు దాన్ని తప్పుడు నెంబర్ ఇచ్చాడని చెప్పి కానీ నిర్ధారిస్తే చీటింగ్ కేసు కింద వస్తుంది.
అవును.
సిబిఐ వాళ్ళు దాన్ని చీటింగ్ కేసు కింద నమోదు చేయాలి, మళ్ళీ క్రిమినల్ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఇప్పుడు సిబిఐ వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉన్నారు కాబట్టి ఇదంతా జరుగుతుంది. వాస్తవంగా లండన్ నుంచి వచ్చిన తర్వాత ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కమ్మని చెప్పి కోర్టు చూచాయిగా తెలియజేసింది. లండన్ వెళ్ళేటప్పుడే లండన్ వెళ్ళటానికి పర్మిషన్ ఇస్తూ కొన్ని ఆంక్షల నడుమ పర్మిషన్ ఇస్తూ పంపించింది, అనుమతి ఇచ్చింది.
ఓకే.
కాకపోతే లండన్ వెళ్ళేటప్పుడు ఆయన ఈ ఆంక్షలను ధిక్కరించాడు.
Yes
plus శుక్రవారం రోజు కోర్టుకు హాజరు కావాలి ఆయన, ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావాలి. కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రి అయ్యారో, ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేకమైనటువంటి అనుమతులు కోర్టు నుంచి తీసుకొని ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందారు. అప్పటి నుంచి ఆయన కోర్టుకు హాజరు కావట్లా. కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా లేడు కదా, ఆయన ముఖ్యమంత్రిగా పదవిని కోల్పోయి కూడా పదహారు నెలలు అవుతుంది.
yes
ఈ పదహారు నెలల నుంచి సిబిఐ కూడా ముఖ్యమంత్రిగా ఆయన లేడు, ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరు కావాలి కదా, ఆయన హాజరు కాకుండా తప్పించుకుంటున్నాడని చెప్పి పిటిషన్ వేయాలి. అది వేయలే వాళ్ళు, CBI వాళ్ళు వేయలే.
yes
కారణాలు ఏంటనేది అందరికీ తెలుసు. ఢిల్లీ నుంచి ఢిల్లీ నుంచి వాళ్ళకు వచ్చినటువంటి సంకేతాలా లేకుంటే ఇతరత్ర కారణాలు అనేది ప్రజలకు తెలుసు, మనం విడమర్చి చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
yes sir. ఎందుకు?
జనరల్గా అయితే పిటిషన్ వేయాలి సిబిఐ వాళ్ళు.
ఎస్
పిటిషన్ వేసి ప్రతి శుక్రవారం రావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు కాబట్టి మీరు ప్రతి శుక్రవారం ఆయన హాజరుపరచాలో చూడండి, కేసు ఫర్దర్ విచారణకి సహకరించాలా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు తెలియజేయండి అని చెప్పి కోర్టుకి విన్నవించాలి. కానీ అది చేయలే. ఈవెన్ కోడికత్తి కేసులో కూడా అది జరిగింది కదా. కోడికత్తి కేసులో ఆయన కోర్టుకు హాజరు కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఎన్ఐఏ, అది నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ, ఎన్ఐఏ లాంటి సంస్థనే కాదని చెప్పి ఆయన కోర్టుకు హాజరు కాలేదు. ఇప్పుడు ఆ ఎన్ కేసు ఎన్ఐఏ టేకప్ చేసింది. కోడికత్తి సీన్ని తీసుకెళ్ళి జైల్లో వేశారు. జైల్లో వేస్తే ఇప్పుడు బా అతనికి బెయిల్ ఇవ్వాలా లేదా అనే దాని మీద ముందైతే బాధితుడైతే రావాలి కదా.
ఎస్
కోడికత్తి కేసులో బాధితుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన కోర్టుకు హాజరు కాల. దాంతో కోడికత్తి సీను వాళ్ళ పేరెంట్స్ వచ్చేసి అప్పుడు సీఎంఓ కార్యాలయం ముందు వాళ్ళు నిరసన కూడా వ్యక్తం చేశారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. ఆయన కానీ పట్టించుకోవాలి. సరే, ఎట్టకేలకు లాస్ట్కి మరి కోర్టు ఏ ఏ విధంగా ఏ కోణంలో నుంచి పరిగణించిందో కానీ కోడికత్తి సీనుకి అయితే బెయిల్ ఇచ్చింది. బెయిల్ ఇచ్చినప్పటికి కూడా బాధితుడైతే ఏదో ఒక సందర్భంలో హాజరు కావాల్సిందే, ఇంతవరకు హాజరు కాల ఆ కేసులో కూడా.
అవును.
సో ఇప్పుడు కూడా సిబిఐ కేసులో ఇప్పుడు ఆయన మీద సిబిఐ కేసులు కానీ ఈడీ కేసులు కానీ ఒక దాదాపు ఇరవై పైగా ఉన్నాయి. ఈ కేసులకు సంబంధించి విచారణ సిబిఐ కేసు సిబిఐ కోర్టులో, నాంపల్లి కోర్టులో జరుగుతున్నాయి, విచారణ జరుగుతుంది.
ఓకే.
విచారణ జరుగుతున్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయనకు ఓటేసి ముఖ్యమంత్రిని చేశారు రెండు వేల పంతొమ్మిదిలో. అప్పటి నుంచి కోర్టుకు కూడా హాజరు కావట్లా. సో ఇప్పుడు కోర్టుకు హాజరు కావాల్సిన పరిస్థితి వస్తుంది. కోర్టుకు హాజరయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే హాజరు కాకపోతే కనుక సిబిఐ వాళ్ళు మరొక పిటిషన్ వేసేదానికి అవకాశాలు కూడా ఉన్నాయి.
Yes sir.
యాక్చువల్గా ఫోన్ నెంబర్ తప్పించారు అని పిటిషన్ వేశారు అని అంటే ఎక్కడో సిబిఐ కదలికలు వచ్చినాయి, సిబిఐలో కదలికలు వచ్చినాయి అనేటువంటి ఒక అభిప్రాయం అయితే కలుగుతుంది. ఇప్పటి వరకు నిమ్మకున్నటువంటి సిబిఐ వాళ్ళు డిశ్చార్జ్ పిటిషన్లు వేసుకుంటున్నారు, కొన్ని కేసులు విత్డ్రా అయిపోతున్నాయి డిశ్చార్జ్ పిటిషన్లో.
తర్వాత జడ్జెస్ వాళ్ళు బదిలీ అయిపోతున్నారు. అసలు వాళ్ళు ఫైనల్ చేసే కేసును ఫైనల్ ఫైనల్ చేసేటువంటి సమయంలో కూడా వాళ్ళు లీవులు పెట్టడము, లేదంటే వాళ్ళు బెంచ్లు మారటము ఏదో ఒకటి జరుగుతున్నాయి.
Yes
దీంతో not before కింద కొన్ని ఇలా డ్రాగన్ అవుతుంది. దాదాపు పదమూడు సంవత్సరాలు, థర్టీన్ ఇయర్స్ నుంచి ఈ కేసు కంటిన్యూ అవుతూనే ఉంది.
yes yes
పదమూడు సంవత్సరాల పాటు బెయిల్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని అంటే మరి ఆ కేసులు విచారించడానికి న్యాయస్థానాలే ఇంట్రెస్ట్ చూపట్లేదా, లేదంటే ఢిల్లీ నుంచి ప్రెషరా, లేదంటే సిబిఐ వాళ్ళు చేతకానితనమా, ఇలా అనేక అనుమానాలు ఉన్నాయి.
yes
మామూలుగా అయితే సాధారణమైనటువంటి వాళ్ళ కేసులు అయితే కనుక ఈ ఇలా ఉండవు కదా, ఇంత టైం పట్టరు కదా.
ఇంత టైం కూడా పట్టదు.
ఇప్పుడు నా కేసే తీసుకుందాం, నా మీద ఎలక్షన్ ముందు నేనేదో గ్రాఫులు బాగలేవు అని ఒక వీడియో చేసినందుకు సర్వ అంత మీడియా మొత్తం ఆ గ్రాఫులు బాగలేవు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాలు మార్చారు అభ్యర్థులు అనేది అందరూ రాశారు.
Yes yes
అది జగద్విదితం. దాని మీద నా మీద కే నా మీద వాళ్ళు కేసు పెడితే ఎవరో కేసు పెట్టారు, అన్నోన్ పర్సన్, ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేస్తే కోర్టుకి నేను తిరుగుతున్నాను కదా, ఇవాళ కూడా కోర్టుకి వెళ్తున్నా కదా, ఇవాళ వాయిదా యాక్చువల్గా వెళ్ళాలి. రాకపోతే వాళ్ళు మొన్న ఈ మధ్య కూడా పోలీసులు వచ్చారు, రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ కూడా పోలీసులు వచ్చారు, సార్ మీకు సమన్స్ ఇష్యూ చేశాం కదా మీరు కోర్టుకు రావాలని చెప్పి.
okay అవునా సార్?
కోర్టు రాకపోతే ఏంటంటే అరెస్ట్ చేస్తామన్నారు. మరి పీటీ కేసులో ఈ విధంగా చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అంత బలమైనటువంటి కేసులు ఉన్నాయి, తర్వాత దాని మీద షార్ట్ షీట్లు వేస్తున్నారు, దాని మీద విచారణ జరుగుతున్నాయి, ఆయన విదేశాలకు వెళ్ళడానికి ప్రత్యేకమైనటువంటి అనుమతులు ఇస్తే వాటిని ధిక్కరించారు, ఫోన్ నెంబర్లు తప్పించారు. మరి ఇన్ని ధిక్కరణలు, ఇన్ని ఆంక్షలని వాళ్ళు పాటించకుండా ఉన్నటువంటి అంశాలు కనిపిస్తున్నటువంటి తరం ప్రస్తుత తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారిని కోర్టు రమ్మని ఎందుకు పిలవదు?
ఎస్
ప్రతి శుక్రవారం రావాలి కదా కోర్టుకి, నాంపల్లి కోర్టుకి హాజరు కావాలి కదా శుక్రవారం. అట్లీస్ట్ ఈసారైనా ఈ సిబిఐ పిటిషన్ చేశారు కాబట్టి ఫోన్ నెంబర్ల విషయంలో ఆయన అబద్ధాలు చెప్పారని దాన్ని బేస్ చేసుకుని అయినా సుప్రీంకోర్టు ఇప్పుడు ఉండేటువంటి ప్రత్యేక కోర్టు నాంపల్లి కోర్టు సుప్రీంకోర్టు రమ్మని చెప్పేసి ఆయన్ని విచారించి ప్రతి శుక్రవారం రమ్మని చెప్పి విచారించి దాన్ని ఫైనల్ చేయాలని చెప్పి అడుగుతున్నారు. ఆయన దోష నిర్దోషం ముందు తేల్చమంటున్నారు. అది ఏమైనా కానీ అది దోష నిర్దోష తర్వాత సంగతి, ముందైతే తేల్చాలి కదా.
ఓకే,
ఇప్పుడు కోర్టులో ఉన్న ఉన్నంత వరకు ఆయనేమో మనం దోషాలు లేము కోర్టులో ఉన్నంత వరకు, ఎందుకంటే కోర్టులో ఉంది కదా మీరు ఎట్టా ఫైనల్ చేస్తారంటారు.
అవును సార్. ఎస్
ఏదో ఒకటి దోషం నిర్దోషం తేలిస్తే అప్పుడు అర్థమవుతుంది కదా.
అవును.
పైగా supreme court ఏ చెప్పింది. ఏం చెప్పింది supreme court? మీరు నేర నేరస్తులకు సంబంధించి క్రిమినల్ కేసులు ఉన్నా లేదంటే ఇతర అక్రమాలకు సంబంధించిన కేసులు ఉన్నా కానీ ఇమీడియట్గా పొలిటికల్ లీడర్స్ రెగ్యులర్ విచారణ జరపండి అని చెప్పి అయినా కానీ పట్టించుకోవట్లేదు. దానికి కారణం ఢిల్లీ వల్ల అంటే ఇప్పుడు మరి సిబిఐ కదిలింది కాబట్టి ఎక్కడో ఆశ ఉంది కొంతమందికి, ఇది ఈ కేసు విచారణ జరుగుతుంది, ఫైనల్ చేస్తారనేది చూడాలి మరి.
Yes okay okay sir, thank you.
Thank you.